ప్రతి ఒక్కరికి కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఆలోచించే యోచించే మెదడును ఒకటి పెట్టాడు కదా, దాంతో పదును పెట్టండి. ఒకవేళ ఈ పీర్లు నిలబెట్టడం, పంజాలు నిలబెట్టడమే గనక ఇస్లాంలో అనుమతి ఉంటే హంజా రదియల్లాహు అన్హు వారి పేరుతో ప్రవక్త గారు నిలబెట్టరా? ఆయన చనిపోయిన రోజున ఇలాంటి పండగ ఏదో ఒకటి చేసేవాళ్ళు కదా, మరి ఎందుకు చేయలేదు? ఓకే, ఆయన తర్వాత అబూబకర్ రదియల్లాహు అన్హు వారు సాధారణ మరణం చెందారు. ఆయన ఒక్కరు తప్ప ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు, అలీ రదియల్లాహు అన్హు వారు, ఉమర్ రదియల్లాహు అన్హు వారు, వీళ్ళు ముగ్గురు కూడా షహీద్ అయిపోయారు. వీళ్ళు ముగ్గురు కూడా షహీద్ అయిపోయారు. ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారి మరణం ఇంకా పెద్దది. ఆయన్ని జిల్హిజ్జా అతి పవిత్రమైన మాసంలో చంపారు. ఎలా చంపారు? కొన్ని రోజుల పాటు ఆయన్ను చిత్రహింసలకు గురి చేశారు, ఇంట్లో బంధించేశారు, గోడ పైన ఎక్కి దూకి ఆయన మీద కత్తులతో దాడి చేశారు. ఆయన భార్య నాయిల చెయ్యి అడ్డు పెడితే చేతి వేళ్ళన్నీ తెగి కింద పడిపోయినాయి. అంత కిరాతకంగా ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారిని దుండగులు చంపడం జరిగింది. మరి అప్పటికి అలీ రదియల్లాహు అన్హు వారు బతికి ఉన్నారు, అప్పటికి ఇమాం హసను, ఇమాం హుసేను, ఇంకా సహాబీలు అందరూ బతికి ఉన్నారు. మరి ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు చనిపోయిన రోజున ఈ పీర్ల పండుగలు నిర్వహించారా? ఉస్మాన్ రదియల్లాహు అన్హు వారు చనిపోయిన రోజున పంజాలు నిలబెట్టడం కానీ పీర్లు నిలబెట్టడం కానీ చేశారా? మరి ఆ ప్రవక్త చేయనిది ఈ రోజు మనం ఎలా చేయగలుగుతున్నాం? సోదరులారా, వీళ్ళే కాదు, ఇస్లాం చరిత్రలో కొన్ని వేల మంది సహాబీలు షహీద్ అయిపోయారు. ఎవరికి ప్రవక్త గారు ఇలా చేయలేదు. ఏమిటండి ఇది? ఇత్తడి రాగు రేకులు తయారు చేసి వాటికి పేర్లు పెట్టి వాటిని ఊరేగించడము, పూలమాలలు అల్లి వాటికి ఏవేవో అధర్మ కార్యాలన్నీ చేసి ఇది భక్తి, ఇది ఆరాధన అని మీరు పేరు పెట్టినంత మాత్రాన దానికి పుణ్యం వస్తుందా? కావున సోదరులారా, ఇస్లాం ధర్మంలో పీర్ల పండగ, మిలాదున్ నబీ, రజబ్ కుండే, మేరాజున్ నబీ, ఏ పండగలు ఇస్లాంలో లేవు. ఇస్లాంలో ఉన్నది రెండే రెండు పండగలు. అబూ దావూద్ పదకొండు వందల ముప్పై నాలుగవ హదీసు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనా వచ్చారు. మదీనా వచ్చిన తర్వాత యూదులు ఒక పండగ చేసుకుంటుండగా చూశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఈ పండగల కంటే అతి ఉత్తమమైన రెండు పండగలు ముస్లిం ఉమ్మతికి ఇచ్చాడు. అది ఒకటి ఈదుల్ ఫిత్ర్, దానాల పండగ అంటే రంజాన్, ఈదుల్ అజ్హా త్యాగాల పండగ అంటే బక్రీద్. ఈ రెండు తప్ప ఇంకా ఏ పండగలు ఇస్లాంలో లేవు. కావున ఏదైతే పీర్ల పండగని జరుపుకుంటున్నారో అది ముస్లిములది కాదు, ఇస్లాంకి ఏ మాత్రం కూడా సంబంధం లేదు సోదరులారా. ఇది మనము గుర్తు పెట్టుకోవాలి సోదరులారా.